మరాఠా యోధుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై ఐదవ జయంతి సందర్భంగా Human Rights Council for India సంస్థ South India Organising Secretary N H R P Forum City President R Sanjay ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసిన అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు. కొన్ని దశాబ్దాల క్రితం భారతదేశంలోకి విద్వేషకర, విధ్వంసకర ఎడారి మత ఛాందసవాదులు ప్రవేశించి మన దేశపు దేవాలయాలను, సంపదలను కొల్లగొట్టి హిందువుల ధన మాన ప్రాణాలను హరిస్తూ ఉన్న రోజులలో ఆ ముష్కరుల నుండి కాపాడడానికి జిజియాబాయ్ అనే గొప్ప తల్లి భరతమాత మెచ్చే ముద్దు బిడ్డకు జన్మనిచ్చిందన్నారు. ఆయనే మహారాజా ఛత్రపతి శివాజీ అన్నారు. ఆ మహానుభావుడి జయంతి సందర్భంగా సంజయ్ ఆధ్వర్యంలో విగ్రహం ఏర్పాటు చేసి అనంతరం హిందూ చైతన్య వేదిక రాజమహేంద్రవరంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. హిందూ చైతన్య వేదిక జిల్లా కన్వీనర్ పట్నాల సూరిబాబు, జిల్లా కన్వీనర్ రిషి సంజయ్, కర్రీ శ్రీనివాస్, లలిత్ జైన్, సత్య, ధర్మవీర్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
జాతికి ముద్దు బిడ్డైనటువంటి మన ఛత్రపతి శివాజీ గారు, అదే విధంగా మరాఠీ జాతి యొక్క మాణిక్యమైన అలాంటి ఆయన జన్మదిన సందర్భంగా నేను జయంతి అని మాట్లాడనండి. ఎందుకంటే చనిపోయిన వారికి మనం ఉపయోగించేటటువంటి మాట జయంతి. కానీ ఛత్రపతి శివాజీ హిందూ మతం ఉన్నంత వరకు బ్రతికే ఉన్నాడు. కాబట్టి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మాత్రమే మనం చెప్పాలి. భరత మాత స్త్రీ యొక్క నుదుటిన సింధూరం ఉన్నంత వరకు కూడా ఛత్రపతి శివాజీ జీవించే ఉంటాడు. అలాంటి ఛత్రపతి శివాజీని కన్నా వీర నారి మన భరత మాతకు మరో మాత అని చెప్పేటటువంటి జిజియాబాయి గురించి మనం చెప్పుకోవాలండి. ఒక స్త్రీ ఒక స్త్రీ ఖచ్చితంగా దేశాన్ని సమృద్ధిగా ఉంచాలన్నా కాపాడాలన్నా వెయ్యి మంది మగాళ్ళకి ఒక్క స్త్రీ పెట్టుగా ఉండగలదండి. అలాంటి స్త్రీమూర్తే మన జిజియాబాయి.